పుల్పోన్పల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే పుల్పోన్పల్లి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా బీజేపీలో సీనియర్ కార్యకర్తగా, నాయకునిగా పనిచేశారు పుల్పోన్పల్లి నుంచి. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా లక్ష్మమ్మ, పి లక్ష్మమ్మ మల్లేష్ గారు నామినేషన్ దాఖలు చేశారు. సర్పంచ్ అభ్యర్థిగా ఈ ఊరికి ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు మొత్తం మీద? ఎందుకంటే ఊరు అన్నాక కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి. ఎందుకంటే ముఖ్యంగా మౌలిక వసతులైనటువంటి విద్య, ఉపాధి, అలాగే ఇక్కడ విద్యుత్ దీపాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, పారిశుద్ధ్యమైనటువంటి అవన్నీ అవసరం. ఇంకొకటి, ఇంకా కొత్తగా ఏమైనా కార్యక్రమాలు చేయబోతున్నారా? ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు? ఒక బీజేపీ క్యాడర్లో ఉన్నారు, బీజేపీగా సీనియర్ నాయకులుగా పనిచేస్తున్నారు. ఎంపీ అరుణమ్మని కూడా భారీ మెజార్టీతోటి గెలిపించుకున్నారు. ఇప్పుడు ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు అనే కొన్ని విషయాల గురించి అయితే మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరు ఇప్పుడు బీజేపీ అభ్యర్థిగానే నామినేషన్ చేస్తున్నారు, స్వతంత్రంగా ఏ పార్టీ?
బీజేపీ.
బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసినారు. అన్న, ఇప్పుడు మీ ఇంటి నుంచి అయితే నామినేషన్ వేసిరన్న. ఇప్పుడు మీ ఊరికి ప్రధానంగా మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు?
మెయిన్గా ఈ వర్షాలు ఎక్కువ పడితే అటు ఇటు దాటనీకి రాదు. రెండు బ్రిడ్జిలు కావాలి. రెండు బ్రిడ్జిలు అరుణమ్మ ఉంది కాబట్టి కొట్లాడి తేగలుగుతాం.
మీ ఎంపీ నిధుల నుంచి.
ఎంపీ నిధుల నుంచి.
ఇంతవరకు ఎప్పుడన్నా ఇట్లా ఈ సమస్య గురించి మీ ఎంపీ దృష్టికి తీసుకెళ్ళారా అన్న?
తీసుకెళ్ళాము, కొన్ని తీసుకెళ్ళాము. ఇక కొంచెం తీసుకెళ్ళాము. అంటే మా మండల అధ్యక్షులకు తీసుకెళ్ళాము. ఆమె వరకు.
కృష్ణయ్యకా?
లింగమయ్య.
లింగమయ్య.
తీసుకెళ్ళాము.
లింగమయ్య, ఓకే, హన్వాడ మండల్, ఓకే.
తీసుకెళ్ళాము. సరే, చూద్దాంలే అంటే అన్నారు. మెయిన్ ఆ బ్రిడ్జ్ల సమస్య చాలా ఉంది. ఇక మోరీలు లేవు. గుడికాడ వాటర్ జామ్ అవుతుంది, దానికి వాటర్ ట్యాంక్ కావాలి. ఇక గ్రామ పంచాయతీ ట్రాక్టర్ చెత్తబుట్టలో పడినట్టు అది, దాని గురించి ఆలోచించాలి. గ్రామ పంచాయతీ ట్రాక్టర్లో డీజిల్ పోయడానికి కూడా డబ్బులు లేవు అకౌంట్లో గ్రామ పంచాయతీ నిధుల్లో.
ఓకే.
లేదు, నేను గెలిస్తే అరుణమ్మ ఉంది కాబట్టి నేను చేయగలుగుతాను, ఊరు అభివృద్ధి చేయగలుగుతాను.
ప్రధానంగా ఇంకేమేమి చేస్తారన్న? ఇప్పుడు బడి, మీ ఊళ్ళో బడి ఎట్లా ఉంది?
బడి చేయగలుగుతాను.
బడికి ఏమైనా చేయగలుగుతారా?
బడి కూడా చేయగలుగుతాను. అది ఇది అభివృద్ధి చేయాలి, కొంచెం ప్రాబ్లం ఉంది బడిలో కూడా చేయాలి. ఈ గ్రామ పంచాయతీ అయితే ఏం లేదు, ఊరు చుట్టూ చెత్త ఏడ చెత్త ఏడ ఉంది, దాని గురించి పట్టించుకుంటాం. ఇక మోరులు కూడా సరిగా లేవు, గుడి చుట్టుముట్టు మొత్తం వాటరే జామ్ అవుతున్నాయి, దాని గురించి పట్టించుకుంటాం, దాని గురించి చేయగలుగుతాం. మోరులు అవి ఇవి. ఇక చాలా ఉన్నాయి సమస్యలు, చేయగలుగుతాం. నేను గెలుస్తానంటే, మా లక్ష్మమ్మ నేను గెలుస్తాను, మా దంపతులు గెలుస్తానంటే మేము చేయగలుగుతాం. ఇతర వాళ్ళు గెలుస్తానంటే ఇప్పుడు చూసారు ప్రధానంగా ఇది ఈ ఎమ్మెల్యే గారు చేతులు లేపేశారు.
ఓకే.
ఏం అభివృద్ధి చేస్తలేము, ఏం మన నుంచి అయితలేదు అంటారు. ఇక మేము గెలుస్తానంటే అభివృద్ధి చేయగలుగుతాం. అరుణమ్మ ఉంది కాబట్టి, ఎంపీ గారు ఉన్నారు కాబట్టి మేము చేయగలుగుతాం. ఇక ఇతర వాళ్ళు ఎవరు గెలిచినా అది గెలిచి గెలిచి కూడా వేస్టే. మేము అమ్మ ఉంది కాబట్టి మేము చేయగలుగుతాం, అభివృద్ధి చేయగలుగుతాం గ్రామాన్ని అని అనుకుంటున్నాం.
అన్న, ఇది పార్టీలకు అతీతంగా ఉంటుంది కాబట్టి, మీరు సర్పంచ్ అనేది పార్టీలకు అతీతంగా ఉంటుంది కాబట్టి అన్ని వర్గాలను, అన్ని మతాలను, ఊళ్ళో అందరిని ప్రజలు కలుపుకొని పోవాలి కాబట్టి ఇప్పుడు మీరు ఊరికి ప్రధానంగా చేసేటటువంటి ప్రధాన మొట్టమొదటి కార్యక్రమం ఏం చేస్తారు గెలిచిన
మేము ఫస్ట్ ఆ బ్రిడ్జ్ల గురించే ఆలోచిస్తాం, బ్రిడ్జ్ల గురించే పోరాడతాం. అరుణమ్మ గురించి ఎట్లా అంటే ఒక పోయినసారే ఈ వర్షాకాలంలో బర్రెలు కొట్టుకుపోయినాయి, మనుషులు కూడా అటు ఇటు దాటనీకి రాదు.
కొట్టుకుపోయినాయి.
ఇప్పుడు వర్షం పడ్డదంటే మూడు ఊర్లు ఆగిపోవాలి ఆ బ్రిడ్జ్ల కోసం. ఆ బ్రిడ్జ్లు ఎప్పుడు తక్కువ అయితే అప్పుడు దాటాలి మన జనాలు, లేదంటే కొట్టుకుపోయే పరిస్థితి ఉంది అందరిలో. దాని
ఎందుకని ఇన్ని రోజుల నుంచి ప్రభుత్వం మీకు దృష్టి తీసుకెళ్ళలేదు కదా?
ఎవరు మస్తు సార్లు తీసుకుని అంటే నేను తీసుకెళ్ళలేదు. మా ఉన్నటువంటి నాయకులు ఎవరు పట్టించుకోరు ఊరిని.
మీ ఉన్నటువంటి నాయకులు,
ఏం గెలిచినామా తిన్నామా అన్నట్టు ఉంటారు. కానీ ఎవరు పట్టించుకోలేదు. మేము పట్టించుకుంటాం. మమ్మల్ని గెలిపిస్తే మేము పట్టించుకుంటాం, మేము కొట్లాడి తేగలుగుతాం. అరుణమ్మతో కొట్లాడి తేగలుగుతాం.